నెరవేర్చడానికి పుట్టినటువంటి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడని మనం గర్వంగా చెప్పచ్చు. అందుకే ఆ రోజు మహానేత ఆలోచించినట్టు, మహానేత ఆశపడ్డట్టు రైతుల గురించి ఆలోచించాడు. రైతే ఈ రాష్ట్రానికి రాజని, రైతు లేకపోతే ఈ రాష్ట్రం లేదని, రైతు రాజ్యం రావాలని విత్తనాలు ఇచ్చినా, ఎరువులు ఇచ్చినా, వ్యవసాయ పనిముట్లు ఇచ్చినా 90% సబ్సిడీతో ఇస్తూ, రైతు భరోసా ఇస్తూ, ఊరు ఊర్లో రైతు భరోసా కేంద్రాలు పెడుతూ రైతు రాజ్యాన్ని తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రి జగనన్న. మహిళల గురించి ఆలోచించాడు. ఏ మహిళ కూడా ఇంటికో వంటకో పరిమితం కాకూడదని, భర్తతో జీవిత భాగస్వామిగానే కాదు అన్నింటిలో సరి భాగస్వామి కావాలని ఉద్యోగాలు ఇచ్చిన, పదవులు ఇచ్చిన, కొలువులు ఇచ్చిన, స్థానిక ఏలుబడి ఇచ్చిన, ఏమిచ్చినా మహిళల పేరుతో ఇచ్చి మహిళా రాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు మన జగనన్నని మనం ఈరోజు గర్వంగా చెప్పొచ్చు. విద్యార్థుల గురించి ఆలోచించాడు. పేదంట్లో పుట్టిన ప్రతి ప్రతిభావంతుడు, పేదంట్లో పుట్టిన ప్రతి పిల్లవాడు ఉన్నత చదువులు చదవాలని, అంతర్జాతీయ చదువులు అవసరమైతే చదవాలని, నాడు నేడు బడుల ఆధునీకరణ నుంచి, విద్యా దీవెన నుంచి, వసతి దీవెన నుంచి, అమ్మఒడి నుంచి పిల్లలు తినే గోరు ముద్ద వరకు తీసుకొచ్చి ఉన్నత విద్యను అందిస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడని మనం గర్వంగా చెప్పచ్చు. వృద్ధులు, వితంతువుల గురించి, వృద్ధుల గురించి, వికలాంగుల ప్రభుత్వ ఉద్యోగితో సమానంగా 1వ తేదీకి జీతం వచ్చినట్లు 3000 రూపాయలు పింఛను పేదలకు ఇస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడని మనం గర్వంగా ఈరోజు చెప్పగలుగుతున్నాం. యువత గురించి ఆలోచించాడు. లక్షలాది ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, అనేక ఉద్యోగాలకు అవకాశం ఇస్తే లక్షలాది మంది ఉద్యోగాలు యువతకి ఇచ్చే యువతను ప్రోత్సహిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక తండ్రి యొక్క ఆలోచన కోసం, తండ్రి యొక్క ఆశయం కోసం, తండ్రి అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం ఒక కొడుకు పడుతున్నటువంటి తపన, ఒక కొడుకు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, ఒక కొడుకుని అవమానిస్తున్న అవమానాలు పడుతూ చేస్తున్నటువంటి మంచి పనులు చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తల్లి తండ్రి అనుకుంటారు, ఒక కొడుకు పుట్టిన చాలు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి కొడుకు ఒక్కరు పుట్టిన చాలని అనుకునేలాగా ఈరోజు పరిపాలన ముందుకు తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు మనం సిద్ధం అన్నాం, వాళ్ళు చెప్తున్నారు వీధి పోరాటానికి సిద్ధం అంటున్నారు, బట్టలిప్పు కొట్టడానికి సిద్ధం అంటున్నారు. వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు చూస్తుంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది దేనికి వాళ్ళు సిద్ధమని. కానీ మన నాయకుడు సిద్ధం అంటున్నాడు, నేను రైతు భరోసాకి సిద్ధం అంటున్నాడు, నాణ్యమైన విద్యకి సిద్ధం అంటున్నాడు, మెరుగైన వైద్యానికి సిద్ధం అంటున్నాడు, ప్రజా సంక్షేమానికి సిద్ధం అంటున్నాడు, వృద్ధులకు అండకు సిద్ధం అంటున్నాడు, సామాజిక న్యాయానికి సిద్ధం అంటున్నాడు, పారిశ్రామిక వృద్ధికి సిద్ధం అంటున్నాడు, యువత ఉద్యోగ అవకాశాలకు సిద్ధం అంటున్నాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి సిద్ధం అంటున్నాడు, మేనిఫెస్టో 100% అమలు చేయడానికి సిద్ధం అంటున్నాడు. అన్నిటికన్నా మించి ఎన్ని పార్టీలు ఏకమై గుంపుగా వచ్చినా ఈ ప్రజల తోడుగా యుద్ధానికి సిద్ధం అంటున్నాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నేను దగ్గరగా చిన్నప్పటి నుంచి చూసా, 3 తరాలతో శిష్యుడిగా పెరిగా. రాజారెడ్డి గారి కాలం నుంచి, రాజశేఖర్ గారి కాలం నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి కాలం వరకు 34 సంవత్సరాలుగా రాజశేఖర్ గారి కుటుంబంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు, జగన్ అంటే ఒక వ్యవస్థ, జగన్ అంటే ఒక ఎమోషన్, జగన్ అంటే ఒక నమ్మకం, జగన్ అంటే ఒక స్థైర్యం, జగన్ అంటే ఒక ధైర్యం. సెలవు.
Thank you sir. ఆ తర్వాత మంత్రివర్యులు అంబటి.